కాకినాడ జిల్లా తుని వద్ద చురుగ్గా జరుగుతున్న పోలవరం ఎడమ ప్రధాన కాలువ పనులను కలెక్టర్ షాన్ మోహన్ అధికారులతో కలిసి పరిశీలించారు. ముందుగా పనుల పురోగతిపై అధికారులతో సమీక్షించారు. అనంతరం పనులు జరుగుతున్న కొండపైకి వెళ్లారు. పోలవరం పనుల వల్ల డ్రైవర్స్ కాలనీలో ఇళ్లపై కొండరాళ్లు జారిపడి గాయపడ్డ మహిళలను పరామర్శించారు. దెబ్బతిన్న ఇళ్లను పరిశీలించారు. రక్షణ చర్యలపై అధికారులకు పలు సూచనలు చేశారు.
ఈ మండలం కుమ్మర్లోవ గ్రామంలో ఈ లెఫ్ట్ మెయిన్ కెనాల్ సంబంధించి అరౌండ్ నూట పది నుంచి నూట ఇరవై కిలోమీటర్ చైనేజ్లో జరుగుతున్న వర్క్స్ ఈరోజు పర్యవేక్షించడానికి వచ్చామండి. అండ్ ఇక్కడ కాలనీ వాసుల సహకారంతో ఆల్మోస్ట్ ఒక థర్టీ ల్యాక్ క్యూబిక్ మీటర్స్ వరకు మనం మట్టి తొలగించడం జరిగింది. Fifty to sixty lakh cubic meters ఇంకా వర్క్ చేయాల్సిన పని ఉంది. ఈ సమయంలో కొంచెం చిన్న చిన్న ఇష్యూస్ వస్తున్నాయి. సో అది ఒకసారి రివ్యూ చేసుకుందాం ఉద్దేశంతో ఇవాళ ఎంటైర్ టీమ్తో రావడం జరిగింది. సో ఒక వన్ టూ వీక్స్లో కొంచెం వాటికి సొల్యూషన్స్ తీసుకొని దాన్ని ముందుకు ఎలా వెళ్ళాలి, ఎవరికి ఇబ్బంది లేకుండా వెళ్ళాలో ప్లాన్ చేసుకుంటాం.